హాయ్ అండి, welcome to Prasanna's kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇప్పుడు సమ్మర్లో బాగా దొరికే గ్రేప్స్ అండి. గ్రీన్ కలర్ హల్వా చేశాను గ్రేప్స్ తోటి. ఎందుకంటే హల్వా ఇప్పుడు స్వీట్ షాపుల్లో కూడా మనకి హల్వా చేసిస్తారు తెలుసా మీకు. అలా colour red colour, orange colour అని, గ్రీన్ కలర్ అని ఆ హల్వా లాగా అది గుర్తొచ్చి సరే గ్రేప్స్తో చేద్దామని చెప్పి నేను అయితే మార్కెట్ నుంచి గ్రేప్స్ తీసుకొచ్చానండి. గ్రేప్స్ తీసుకొచ్చి ఇలాగా ఒక హాఫ్ కేజీ గ్రేప్స్ అయితే కడిగేసి బాగా శుభ్రంగా వాష్ చేసేసాను. చేసేసి ఇవి మిక్సీలో వేసేసి మొత్తం మనం మిక్సీ చేసేయాలండి. పేస్ట్ లాగా జ్యూసీలా చేసేసుకోవాలి. గ్రేప్స్ని అయితే మొత్తం జ్యూస్లా చేసేసానండి. అలాగే ఇప్పుడు సీజన్ కదా, ఇప్పుడు గ్రేప్స్ అంటే చాలా ఎక్కువ దొరుకుతున్నాయి మార్కెట్లో. గ్రీన్ అండ్ బ్లాక్ కలర్ అట్లా కూడా దొరుకుతున్నాయి. నేనైతే గ్రీన్ తీసుకున్నా. కొంచెం జ్యూస్ అయితే తీసుకుని గ్లాస్లో వేసానండి. ఎందుకంటే ఈ జ్యూస్ చాలా బాగుంది, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఏం వేయకపోయినా ఇట్లా గ్రేప్స్ ఇట్లా మిక్సీ కొట్టేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంది టేస్ట్. నాకు బాగా నచ్చేసింది టేస్ట్ అయితే. ఇది ఇప్పుడు ఇలాగా మొత్తం గ్లాస్లో వేసాను కదా, తర్వాత ఇది ఏమంటారు మిక్సీ చేసినాక మొత్తం ఇలా జాలి చేయాలండి, వడగొట్టాలి. మొత్తం ఇలా పొట్టు పొట్టు వస్తుంది, మొత్తం పిప్పు పిప్పు అంతా బయట పోయి ఇది జ్యూస్ ఉంటుంది, గ్రేప్ జ్యూస్ అంతా మిగులుతుంది. చూసారు కదా, నేను ఇలాగే గ్రేప్ జ్యూస్లోకి ఇప్పుడు కార్న్ఫ్లవర్ తీసుకున్నానండి. ఒక 2-3 స్పూన్స్ తీసుకున్నా. అంటే మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. నేనైతే తీసుకున్న గ్రేప్స్ క్వాంటిటీని బట్టి కార్న్ఫ్లవర్ తీసుకున్నాను. అలాగే ఫుడ్ కలర్ అండి, ఇది గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ తీసుకున్నా. అలాగే గ్రేప్ పంచదార కొంచెం ఆల్రెడీ గ్రేప్స్ స్వీట్ ఉంటాయి కాబట్టి కొంచెం స్వీట్గా ఉండడం కోసమని ఇంకొంచెం పంచదార అయితే యాడ్ చేశాను. ఇవన్నీ కలిపేసి పక్కన పెట్టినాక కొన్ని బాదం పప్పులు, జీడిపప్పులు కలిపి కొంచెం మిక్సీ చేశాను. మిక్సీ చేసినాక ఈ గిన్నెకైతే కొంచెం నెయ్యి రాసి పక్కన పెడుతున్నా, ఎందుకంటే అందులో వేద్దాము హల్వా అనుకున్నాను, కానీ అది ఫ్లాప్ అయ్యింది, అందులో కుదరలేదు వేయడానికి. ఇంకా సరే అని చెప్పేసి నేను ఇంకా పక్కన పెట్టేశాను. అందులో అంటే కింద ఫస్ట్ ఇలాగ జీడిపప్పు బాదం పప్పు వేసేసి పక్కన పెట్టేసుకుంటే రెడీగా బాగుంటుంది కదా అని. అలాగే ఇప్పుడు జ్యూస్లో మనం కలిపి పెట్టుకున్న అన్నీ కూడా ఇదంతా కూడా ఇప్పుడు మెల్లగా స్పూన్ తోటి, లేదంటే మనం మిక్స్ అంటే కలుపుకోవడానికి ఉంటుంది కదా జాలిది, అట్లాంటి దాంతోటైనా కలపొచ్చండి, బాగా కలుస్తుంది. అంటే కార్న్ఫ్లవర్ వేసినాం కాబట్టి తొందరగా చిక్కబడిపోతుంది, గడ్డలు గడ్డలు కట్టేస్తుంది. చూస్తూ ఉండాలి, కలుపుతూ ఉండాలన్నమాట. చూసారు కదా, ఇలాగైతే నేను కలిపేసినాక దగ్గరికి అయ్యింది హల్వా. హల్వా అయిపోయినాక జస్ట్ పైన అలాగా జీడిపప్పు బాదం పప్పు పౌడర్ వేసేసాను. వేసినాక ఇంకా సరే అందులో అవ్వదు అని చెప్పేసి వేరే ప్లేట్లో నెయ్యి రాసి ఇలాగా నేను చేసిన హల్వా అయితే grapes halwa అయితే వేసేసానండి. కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది. అండ్ కలర్ఫుల్గా కూడా ఉంది, గ్రీన్గా చాలా బాగుంది. మా వారు ఆఫీస్ నుంచి వచ్చేటప్పటికి తీసి పెట్టుంచాను. ఇదేంటి వెరైటీగా ఉంది, ఏంటి గ్రీన్ కలర్లో హల్వా అని అన్నారు.
హల్వా గ్రేప్స్తో చేశాను, చాలా బాగుంది టేస్ట్ అని చెప్పి అన్ని లోపల సరే అని చెప్పేసి కట్ చేసి పెట్టాను అనమాట. ఇలా అయితే పీసెస్ అయితే కట్ చేసేసానండి ప్లేట్లోని. మీరు కూడా ఇలాగ గ్రేప్స్ బయట ఇప్పుడు బాగా ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. grapes halwa సూపర్ అంటే సూపర్ ఉంది. బయట సూపర్ మార్కెట్లో కానీ ఎక్కడైనా స్వీట్ షాప్లో కానీ మనకి హల్వా దొరుకుద్ది కదా, ఎంత అంత టేస్ట్ ఉందండి. Thank you for watching.